మోడీ గారి దగ్గరికి వెళ్ళినా నా చెప్పులు వేసుకొని వెళ్తాడు. నాకు చూస్తుంటే ఎంతో కన్నుల పండగ ఆనందం వేసిద్ది నాకు.
ఎస్. అవునా?
నేను చిన్నవాడిని, నా చెప్పులు వేసుకొని తిరుగుతారు సార్ అంటే నాకు ఎక్కడ లేని ప్రేమ.
ఆ!
నా కుటుంబం అంతా చాలా మెచ్చుకుంటుంది, చాలా బాగా చాలా సంతోషంగా ఉంటామయ్యా మేము అందరం, మా కుటుంబం అంతా.
అవును. హ్మ్.
ఎందుకంటే మరి ఓ చిన్న కొట్టు చిన్న స్థాయి చెప్పులు వేసుకొని సార్ తిరుగుతున్నాడంటే, ఆయన పెద్ద సీఎం అయి ఉండి నా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడంటే నాకు ఎక్కడ లేని ఆనందం అయ్యా.
చిన్న స్థాయి. ఆ! ఆ!
అందుకని నాకెంతో సంతోషం వేసింది ఆయన చెప్పులు చేయాలి.
ప్రెజెంట్ పవన్ కళ్యాణ్ గారు వేసుకునేవి స్లిప్పర్స్ అన్నమాట ఇవి. గత ఎన్ని సంవత్సరాల నుంచి అన్న సార్కి చేసేది?
నేను సుమారు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎనిమిది సంవత్సరాలు. అసలు ఎలా పరిచయం ఆయనకి మీకు?
సినిమాలో పరిచయం అయ్యా మాకు, సినిమాల్లో చేస్తూ ఉంటాను.
సినిమాలోనా? ఆ!
ఆయనకి స్టార్టింగు హరహర వీరమల్లు షూటింగ్ చేస్తున్నాను ఆయన.
హ్మ్.
చేస్తున్నప్పుడు కొన్నాళ్ళ తర్వాత వెంకటేశ్వరరావు నాకు భీమ్లా నాయక్ సినిమా ఇతను మోడల్ చేసి బాగా మోడల్గా చేసి నాకు చెప్పుల జత కావాలన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు అన్నప్పుడు నేను తయారు చేశాను ఈ మోడలు.
ఓకే.
భీమ్లా నాయకులో పట్టు వేసుకొని బుల్లెట్ మీద అలా వెళ్తూ ఉంటాడు సార్ లుంగి కట్టుకొని.
ఆ! ఆ!
అది స్టార్టింగ్ ఫస్ట్ అదేనాయా. ఇంకా అప్పటి నుంచి చాలా సినిమాలు చేశాను.
ఆ!
కొత్త కొత్త సినిమాలు రిలీజ్ కానీ కూడా చేస్తానే ఉన్నాను.
ఆహా!
అప్పుడు పిలిచినప్పుడు వెళ్తాను, చేస్తూ ఉంటాను. వాళ్ళ మేనల్లుడు గారికి, ఆయన పేరు ఏంది, సాయి ధర్మతేజ గారి సినిమాకి కూడా నేనే చేస్తున్నాను.
హ్మ్. ఎవరు? సాయి ధరమ్ తేజ.
కొత్త సినిమాకి కూడా నేనే చేస్తున్నాను.
హ్మ్.
వరుణ్ తేజ గారిది కూడా అంతరిక్షం కూడా నేనే చేశాను.
హ్మ్. ఇంకా ఇంకా హీరోలు ఇంకెవరెవరికి చేశారు?
పవన్ కళ్యాణ్ గారికి చేశాను. చిరంజీవి గారికి సైరా నరసింహారెడ్డి సినిమా కూడా నేనే చేశాను ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏమంటే బాలకృష్ణ గారిది రెండు మూడు సినిమాలు చేశానండి.
హ్మ్. హ్మ్.
బాలకృష్ణ గారి ఏం సినిమాలు అంటే అవి
రీసెంట్‌గా వచ్చినాయా?
బయోపిక్స్ అంతకుముందు పాత రెండు సినిమాలు అండి, అది కూడా నేనే చేశాను.
హ్మ్.
తర్వాత చిరంజీవి గారి అబ్బాయి రామ్ చరణ్ గారి సినిమాకి ఓ సినిమా సినిమా మొత్తంలో పాట సీన్ కూడా నేనే చేశాను.
హ్మ్. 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 కాదు అసలు మీకు సినీ ఫీల్డ్‌కి మీదేమో తెనాలిగా? మరి హైదరాబాద్‌లో కదా సినిమా షూటింగ్ కానీ మీ మీకు ఆయనకి ఎలా పరిచయం?
అవును, హైదరాబాద్. అంటే నేను నాకు ఎలా పరిచయం అంటే మా ఐశ్వర్య మేడం అని ఒక ఆమె గారు ఉందండి. ఆమె దగ్గర ఐశ్వర్య మేడం అని నిర్మాత గారు ఆమె, ఆమె దగ్గర పనిచేశాను.
ఆ! ఆహా! అదే చేశారు.
ఆమె ఆమె ఇక్కడ కాదు, ఆమె కూడా హైదరాబాదే.
ఆమెది ఇక్కడేనా? మీ మీకు ఎలా కాంటాక్ట్ ఎక్కడి నుంచి ఎలా?
అంటే సినిమా చేయటానికి పిలిచారండి మమ్మల్ని.
ఆ!
ఆ సినిమాకి వెళ్ళినప్పటి నుంచి ఆమె దగ్గర నేను దగ్గర దగ్గర ఒక పదేళ్ళ నుంచి చేశాను సినిమాలు, చాలా సినిమాలు చేశాను.
చేశారు.
చేసినప్పుడు వెంకటేశ్వరరావు ఆ సినిమా కూడా చేయాలి సార్ది, పవన్ కళ్యాణ్ సార్ది అంటే అప్పుడు నేను ఎంటర్ అయ్యానండి ఆ సినిమాకి.
హ్మ్.
ఎంటర్ అయిన తర్వాత ఆ సినిమా కాడి నుంచి మళ్ళీ రెండో సినిమా, తర్వాత బ్రో సినిమాకి, మళ్ళీ ఏమో ఏదో ఉందండి ఇప్పుడు లుంగి కట్టు ఏదో సినిమా పేరు నాకు తెలీదు, ఆ సినిమాకి కూడా నేనే చేశాను.
హ్మ్.
అట్లా సినిమాలు చేస్తా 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 ఉంటే పవన్ కళ్యాణ్ గారు పిలిచి
ఉమ్.
మచిలీపట్నంలో స్టేజ్ ఎక్కించి మమ్మల్ని సన్మానం చేశాడండి సార్.
ఆ, సన్మానం చేశారు.
ఒక లక్ష రూపాయలు చెక్ ఇచ్చాడు నాకు.
ఇచ్చారు.
లక్ష రూపాయలు చెక్ ఇవ్వగానే మాకేమి ఇంకేం అర్థం కాక సారు నాకు మంచి ఇదిగా చేశాడు ప్రేమ. కానీ మేము ఆయన్ని చాలా అనుకోలే.
ఉమ్. అప్పుడు దాకా అనుకోవాలా మీరు? వాళ్ళు పిలిచారు ఏదో.
అవును అనుకున్నాం. సారు స్టేజ్ ఎక్కించిన తర్వాత మాకు పూర్తిగా నమ్మకం కలిగిపోయి ఇక సార్నే నమ్ముకొని ఉందామని ఇంకా ఆయన చెప్పులు చేయడం నేనే, ఊరేగింపులకైనా నేనే, చాలామంది ప్రముఖులకు కూడా చేశానయ్యా నేను.
ఉమ్. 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 ఉమ్.
ఎమ్మెల్యేలు ఉంటారు కదా చాలామంది ఎమ్మెల్యేలు, వాళ్ళకి చేశాను. మళ్ళీ తిరుపతి దేవస్థానం ఒక ఆయన గారి పేరు ఏందో ఉంది మొన్న, ఆయన గారు చేయమని ఆయనకి చేశాను.
ఉమ్.
మళ్ళీ అట్లానే చాలా
అదే ఆయన గుర్తించిన తర్వాత చాలామంది తీసుకున్నారు.
చాలా మంది చేశాను సార్, చాలా మంది చేశాను ఎమ్మెల్యేలు గారికి అందరూ చాలా చాలా.
మీరు పవన్ కళ్యాణ్ గారు ఫ్రీగా ఇస్తారా ఇవి, లేకపోతే కొంటారా సార్?
సార్ తీసుకోరండి ఫ్రీగా, సారు ఫ్రీగా తీసుకోరు.
ఆ? తీసుకోరు.
ఆహా, ఎందుకంటే తయారు చేసి ఇస్తాను, ఆయన కా తోసినంత డబ్బులు ఇస్తారు, మేము తీసు.
ఉమ్, ఎంత పడుతుంది ఒక్కో జత?
అది ఒక్కో జత ఐదు వేలు అంతే.
సైజు బట్టి ఐదు వేలు పడుతుంది. ఉమ్. అంటే బాగా నచ్చింది అనుకుంటా కదా సార్కి. ఎప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు కూడా ఇదే విశ్వాసం.
ఇవి అవి వేసుకుంటారండి.
ఆ.
ఎన్ని దేశాలు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊర్లు వెళ్ళినా, అనుష్క గారి దగ్గరికి వెళ్ళినా, మోడీ గారి దగ్గరికి వెళ్ళినా నా చెప్పులు వేసుకొని వెళ్తాడు.
ఏ- ఆ.
నాకు చూస్తుంటే ఎంతో కన్నుల పండగ ఆనందం వేసిద్ది నాకు.
ఇవే వేసుకోండి. అవునా?
నేను చిన్నవాడిని నా చెప్పులు వేసుకొని తిరుగుతారు సార్ అంటే నాకు ఎక్కడ లేని ప్రేమ.
ఆ.
నా కుటుంబం అంతా చాలా మెచ్చుకుంటుంది, చాలా బాగా చాలా సంతోషంగా ఉంటామయ్యా మేము అందరం, మా కుటుంబం అంతా.
అవును. ఉమ్.
ఎందుకంటే మరి ఓ చిన్న కొట్టు చిన్న స్థాయి చెప్పులు వేసుకొని సార్ తిరుగుతున్నాడంటే ఆయన పెద్ద సీఎం అయి ఉండి నా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడంటే నాకు ఎక్కడ లేని ఆనందం అయ్యా.
చిన్న స్థాయి. ఆ. అవును.
అందుకని నాకెంతో సంతోషం వేసింది ఆయన చెప్పులు చేయాలంటే. అది
అవును. మీ చెప్పులు మళ్ళీ మీరు మీ చేతితో కుట్టిన చెప్పులు.
చేసి ఇచ్చిన నా చేతితోనే కుట్టిస్తాను నేను ఆయన చెప్పులు, ఎంతో ప్రేమగా తయారు చేసి ఇస్తాను నేను.
అవును.
అది
ఈ సంవత్సరానికి ఎన్ని తీసుకుంటారు ఆయన జతలు?
తీసుకుంటారండి ఒక ఏడెనిమిది జతల దాకా తీసుకుంటారు.
ఏడెనిమిది జతలు. ఒకటే మోడలా?
ఒకటే మోడల్ మారదు, అదే మోడలు అదే కలరు అంతా అదే
ఇంక మారదు, సేమ్ అంతే, అదే కలర్ అదే. రో- నా- సంవత్సరానికి ఎనిమిది తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఇంకా అదే అండి,
ఇప్పుడు ఎలా ఉంది వ్యాపారం?
కొంచెం పర్వాలేదు అయ్యా.
పర్లేదా?
పర్లేదు.
ఉమ్. మీది తెనాలి కాబట్టి మనోహర్ గారు తెలుసుగా మీ ఎమ్మెల్యే, ఆయనది ఎలా ఉంది పనితీరు ఇక్కడ?
తెలుసా బ్రహ్మాండంగా ఉంది.
అవునా?
ఆయనకేమండి, ఆయన అసలు ఎమ్మెల్యే గారు అంటే అసలు మామూలుగా ఉండదు.
ఆ.
ఎందుకంటే మా తెనాలిలో నెంబర్ వన్గా చేస్తున్నాడు, ఏ పనైనా అన్నీ బాగా చేస్తున్నాడు, రోడ్లు వేపిస్తున్నాడు, అంతా చాలా చక్కగా ఉంది.
ఆ. డ్రైనేజ్.
మనోహర్ గారి డ్రైనేజీలు కానీ అన్నీ కట్టిస్తున్నాడు, చాలా బాగుందండి మనోహర్ పరిపాలన చాలా చక్కగా ఉంది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు ఎమ్మెల్యేలు చూసాము, ఎవరు ఎలా చేసేది అనేది తెనాలి మొత్తం తెలుసు.
ఉమ్. ఉమ్.
మనోహర్ గారు ఎలా చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు.
తెలుసా?
కాదు మరి ఇది మీ నంబర్ పెట్టనా మరి యూట్యూబ్లో?
పెట్టండి,
కావాలిగా, ఎవరైనా కావాలంటే అడుగుతారు.
పెట్టండి.
మీ నంబర్ చెప్పండి ఒకసారి.
Eight seven nine zero eight seven two seven eight seven.
Okay, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఓకే, thanks అన్న.
అచ్చా.
ఇంకా అది ఒకటేనా, ఇంకేమైనా ఉన్నాయి మోడల్స్?
మా సారు ఎత్తే ఇక అవి ఎక్కువ చేస్తానయ్యా నేను.
సార్కి ఓకే. ఇంకా మీరు మోడల్స్ చేయమని మోడల్స్ మీకు ఫోటో పెడితే చేస్తారు?
మోడల్స్ ఎవరన్నా నచ్చిన మోడల్స్ ఎవరన్నా ఫోటో పెడితే అవి చేస్తాను.
చేసేస్తారు. ఓకే.
ఈ మా సార్ ఇచ్చిన డబ్బులతో పెట్టుకున్న షాప్ అయ్యా ఇది.
ఇదే అంతకుముందు షాప్ లేదా?
లేదు, సార్ ఇచ్చిన తర్వాత షాప్ పెట్టుకున్నా.
అప్పుడేముంది? అంతకుముందు ఎక్కడ మరి?
ఇంటికాడే తయారు చేసేవాడిని, ఇంటికాడే తయారు చేసేవాడిని.
ఇంటికాడ పెట్టేవారు. ఇది ఎంత మరి రెంట్?
దీనికి ఐదు వేలు అయ్యా రెండు నెలలకి
ఐదు వేలు. ఓకే. సార్ ఇచ్చిన డబ్బులతో పెట్టుకున్నారు ఇంకా
పెట్టుకున్నా. ఇంకా ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు చేస్తూ ఉంటారు నా దగ్గర.
చేస్తూ ఉంటారు.
ఇంప్రూవ్ చేస్తున్నాము, బిజినెస్ బాగానే ఉంది దేవుడి దయ.
ఇప్పుడు బాగానే ఉంది బిజినెస్ అంతా
ఇంకా ఏదన్నా కొంచెం మా సార్ ఏదన్నా దయచేసి ఎప్పుడన్నా పిలిచి ఏదన్నా ఉంటే ఇంకొంచెం పెద్దది చేసుకుందామని ఒక కోరిక, అంతే.
చేసుకున్నాం కోరుకో. ఓకే అన్న, మీ కళ్ళు నెరవేరొద్దని చెప్పి కోరుకుంటున్నా. Thank you.
Thank you.
Plus ఇంకోటి ఏంటంటే పని పనితనం కూడా చాలా నీట్గా ఉంది, వర్క్ కూడా బాగుంది, రేటు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎవరికైనా కస్టమర్ కూడా మనం రికమెండ్ చేయొచ్చు.
ఎప్పుడెక్కడ తీసుకుంటారు మీరు?
ఎప్పుడు ఇక్కడ తీసుకుంటున్నాను. రే రేట్ రీజనబుల్గా ఉంది, వర్క్ బాగుంది.
మీకు ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
Okay, thank you.
Okay.